హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూశారు కదండి. కాస్త ఎమోషనల్గా, కాస్త సాడ్గా, కాస్త అసలు ఏం చెప్పారా బాబోయ్ అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ చెప్పాల్సినవి కొన్ని గట్టిగా అడగాల్సిన పాయింట్స్ అడగలేక, ఏదో చెప్పాలి కాబట్టి చెప్పేసి, ఏదో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి కాబట్టి క్రియేట్ చేసినట్టు అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళంతా ఇంత గ్రూప్ గేమ్ ఆడారు కదా, ఎందుకు బాబు ఇంత గ్రూప్ గేమ్ ఆడారు? ఆడియన్స్ చేత ఆమె అంతా చెప్పింది కదా, భరణి గారిని కావాలని టార్గెట్ చేశారు, కావాలని టార్గెట్ చేశారని చెప్పేసి చెప్పింది కదా. సో ఆ పాయింట్ గురించి కనీసం ఒక మాట అడగచ్చు కదా, ఎందుకు మీరు అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇద్దరూ మంచి ప్లేయర్సే కదా, హ్యాపీగా ఆడుకుంటూ వెళ్తే చివరికి చాలా బాగా అవుట్పుట్ అయితే వచ్చిండేది కదా. సో నువ్వు ఇమ్మాన్యుయల్ ఓడిపోయాడని చెప్పి నువ్వెందుకు ఏడ్చావని చెప్పి కళ్యాణ్ అయితే అడిగారు కదా. సో ఇక్కడ మళ్ళీ చాలామంది డౌట్ ఏంటంటే కళ్యాణ్కి ఫేవర్గా వెళ్తుందా బిగ్ బాస్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే తయారైపోయింది. ఎందుకంటే కళ్యాణ్కి చాలా అప్రిషియేషన్స్ దొరుకుతున్నాయి. సో తనుజ దగ్గరకు వచ్చేసరికి సో ఈ అమ్మాయి ఏ మాట మాట్లాడినా ఇలా అంటున్నారు ఏంటి అనే ఒక ప్రశ్న అయితే మొదలైపోయింది. సరే, అసలు ఏం జరిగిందో అయితే చూసేద్దామండి. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ కొన్ని ఆ టాస్క్లు అయితే పెట్టారు. ఆ టాస్క్లు అన్నీ చాలా చక్కగా జరిగాయి, వాళ్ళకి అన్ని ప్రైజెస్ వచ్చేసాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఎమోషనల్ వర్డ్స్ కొంతమంది అందరూ పంచుకున్నారు. సో వాళ్ళతో ఆ 8 మంది వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వరకు జర్నీ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇది సామాన్యమైన విషయం అయితే అస్సలు కాదండి, మనం అనుకున్నంత ఈజీ కాదు. ఇక్కడ చూసి జడ్జ్మెంట్ చెప్పడం చాలా ఈజీ, కానీ ఆ హౌస్లో ఉండడం, ఆ ప్రెషర్ని తట్టుకోవడం, సో ఆ యొక్క ఇరిటేషన్ని తట్టుకోవడం, ఆ మాటల్ని తట్టుకోవడం అంత సామాన్యమైన విషయం అయితే అస్సలు కాదు. నిజంగా వీళ్ళ జర్నీ అంతా కూడా సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి, ఎవరు ఆ హౌస్లో ఇన్ని రోజులు ట్రావెల్ చేసిన వాళ్ళందరికీ కూడా. ఓకే, అసలు నాగ్ సార్ దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క టాస్క్ గురించి అడిగారు కదా. ఈ టాస్క్లో నిజంగానే మేబీ Sanjana గారికి అన్యాయం జరిగిందా అంటే అది ఎవరు చూడలేదు కాబట్టి అన్యాయం జరిగిందని చెప్పలేం. మేబీ చూసునుంటే మాత్రం ఇద్దరు అవుట్ అయిపోయినంటే ఇంకేమైండేదో, ఎందుకంటే ఇద్దరూ వదిలేశారు కాబట్టి. సో దాంతో కథ అయితే మారిపోయిండేది కంపల్సరీ. ఎందుకంటే అక్కడ Sanjana గారు వదిలేశారు, ఇక ఇమ్మాన్యుయల్ కూడా వదిలేశాడు కాబట్టి. కానీ చూడలేదు కాబట్టి ఇమ్మాన్యుయల్ కావాలని చేశాడా అంటే కావాలని అయితే చేయలేదు, ఏదో అన్ఫార్చునేట్గా అదే నడుంగు చుట్టుకున్నాడు కాబట్టి తను గమనించలేదు. ఇక రీతు కూడా దాన్ని గమనించలేదు, తను కూడా కావాలని ఏం చేసింది లేదు, సంచాలకగా తను చెయ్యాలి కాబట్టి చేశాను, ఈసారి ఏం పాపం అట్లాంటి మోసం అయితే అస్సలు చేయలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ విషయంలో Sanjana గారు కూడా బాగా ఆడారు కాబట్టి ఆమెను కూడా అప్రిషియేట్ చేసుంటే బాగుండేదని నా ఫీలింగ్. ఎందుకంటే కష్టపడి ఆడారు కదా, సో తనతో పాటు తను కూడా ఎక్కడ గివ్ అప్ అయ్యకుండా ఆడింది కాబట్టి అప్రిషియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే ఒక మనిషికి బూస్టప్ లాంటిది అది. నాగ్ సార్ చేతుల మీదుగా లేకపోతే నాగ్ సార్ మాటల మీదుగా వాళ్ళు తీసుకునే అప్రిషియేషన్ నిజంగా సూపర్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ని ఫస్ట్ అన్నాడు, నువ్వు కావాలని చేసావా, ఆడియన్స్ అన్నీ చూస్తూ ఉంటారు. నిజమే, ఆడియన్స్ అన్నీ చూస్తుంటారు. దాని తర్వాత పాపం తను బాధపడుతున్నాడని తెలిసి వెంటనే నువ్వు మ్యాథమెటిక్స్లో నువ్వు సూపర్గా చెప్పావు కదా, అది చాలా బాగా అనిపించింది. సో నువ్వు జెడ్పీ స్కూల్ అని చెప్పి ప్రతిసారి చెప్పడం అనేది ఆ స్కూల్లో చదువుకున్నాను అని చెప్పి గర్వంగా చెప్తున్నావు కదా, మంచిదే. ఏ స్కూల్లో చదివినా అది హై స్కూలా లేకపోతే చిన్న స్కూలా అనేది కాదు ఇంపార్టెంట్, మన నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. నిజంగా ఇమ్మాన్యుయల్ ఎక్కడ చదువుకున్నా అంత చక్కగా తెలివిగా ఉన్నాడంటే ఆ స్కూలుకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఓకే, ఇలా చెప్పారు కదా, అలా అప్రిషియేషన్ ఇస్తే బాగుంటుంది అనేది ఫస్ట్. ఇక సెకండ్ వచ్చేసరికి ఈ యొక్క ట్రయాంగిల్ని ఓకే, ఇది బాగానే ఉంది. Sanjana గారు ఆమె స్టాండ్ మీద ఆమె తీసుకున్నారు, ఆమె చెప్పారు. ఇక్కడ తనూజ పాయింట్ రైజ్ చేసింది. కాకపోతే ఒకటి ఆమె ఏంటంటే వాళ్ళ నాన్న ఓడిపోయాడు, అది కూడా కాక నాన్న ఓడిపోయాడని పక్కన పెట్టేస్తే వీళ్ళకి అసలు అది ట్రయాంగిల్ అనేది అర్థం కలిగింది, ఇది ట్రయాంగిల్ షేప్ కాదు కదా అని అంటారు. ఇక దీంట్లో కొద్దిగా ఎక్కువ క్లాసే ఏమైనా చెప్పారేమోనని అనిపించింది. ఎందుకంటే ఎవరి ఇంటెన్షన్ కూడా ఒకరిని బ్యాట్ చేయాలని అయితే కాదు కదా. ఇక్కడ ఏదో భరణి గారికి మంచి చేయబోయి తనే ఇరుక్కోపోయినట్టు అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆయన పక్షాన మాట్లాడింది, అసలు క్వశ్చన్ రైజ్ చేసింది తనే కాబట్టి ఇదంతా క్రియేట్ అయింది కదా అని ఒక నింద అయితే, నిందలు కాదు కానీ సో ఒక మాట అయితే అనుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి భరణి గారికి ఆ యొక్క బాధ అనేది కలగడంలో తప్పైతే లేదు. సో బాధ అనేది ఓడిపోయాడు కాబట్టి, అది కూడా కాక ఇది ట్రయాంగిల్ కాదు కదా అనే ఉద్దేశంలో ఆయన ఉన్నాడు. కానీ ఈ Sanjana గారు వచ్చేసి అది ట్రయాంగిలే, నేను చెప్పింది కరెక్ట్, ఇది ట్రయాంగిల్ కాకపోతే ఇంకేంటి అనే ఒక క్వశ్చన్కి ఎవరు సమాధానం లేదు. అది రెక్టాంగిల్ అంటే రెక్టాంగిల్ ఏంటి బాబు రెక్టాంగిల్? కాకపోతే ఇక్కడ భరణి గారు చేసింది అందరూ ఆయన మాట్లాడడం తప్పు కాదు కదా అని అంటున్నారు. కానీ నేనేమంటానంటే తప్పు కాదు, కానీ ఆ మాటలు అనే విధానం తప్పు. అది ఏంటి ఆ మాటలు? ఆ జనాలరా మీరు చూస్తున్నారు కదా, ప్రజలు మీకే ఆడియన్స్ మీకు చెప్తున్నాను, Sanjana గారు రీతు కోసము ఇది ఇచ్చేసింది, ఇది ట్రయాంగిల్ కాదు రెక్టాంగిల్, సో దీనికి నీ ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది అని ఓయమ్మ దాన్ని తిప్పేసి మరీ ఆ ట్రయాంగిల్ని ఎన్ని చూపించాడంటే అన్ని చూపించాడు. అంటే అలాంటివి చేయడం తప్పు కదా. నీకు కన్ఫామ్గా అది తెలిసినప్పుడు నువ్వు చెప్పడం వేరు, మీకు కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు అట్లాగా పెద్ద పెద్దగా పోర్ట్రే చేయడం అనేది అది మీకే మైనస్ అవుతుంది, కానీ పక్కన వాళ్ళకి ఖచ్చితంగా ప్లస్సే అవుతుంది. సో అక్కడ కనిపిస్తుంది క్లియర్గానే, క్లియర్గా అంటే కొద్దిగా బంప్ మాత్రమే ఉంది, అది షార్ప్ది కాదు అనేది నేను కూడా ఫస్ట్ నుంచి చెప్తూ వచ్చింది. సో ఇక హౌస్ మేట్స్ ఖచ్చితంగా Sanjana గారు ఏది చెప్పినా దానికి ఏమి ఊ అనరు, ఆ అనరు, ఏమి అనరు కాబట్టి అక్కడ సరిపోతుంది. నిజంగా ఒకటైతే గ్యారంటీ అండి, ఇదే ప్లేస్లో తనూజ గాని ఉండుంటే హౌస్ మేట్స్ అంతా దాన్ని చక్కగా ట్రయాంగిల్ అని చెప్పేసి ఆ అమ్మాయి సైడ్ ఉండేవాళ్ళు. నేను తనూజాని తక్కువ అనట్లేదు, అమ్మాయికి సపోర్ట్ అలా ఇస్తారు, ఎందుకంటే ఆ అమ్మాయిని ఇష్టపడే వాళ్ళు అంతమంది ఉన్నారు కాబట్టి. ఇక్కడ Sanjana కాబట్టి ఒక్కరూ ఏం మాట్లాడేది, ఏ నిందైనా ఆమె మీద పడితే పడిందిలే, ఆమెను ఏదో ఒకటి అంటే అనేసారులే అన్నట్టుగా వదిలేశారు. ఒక్కరు కూడా కనీసం అది ట్రయాంగిల్ అని చెప్పలేకపోయారు, అది చిన్న బంప్ మాత్రమే ఉందని. కానీ అందరికీ అక్కడ క్లారిటీ అయితే లేదు, అది క్లియర్. ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
మన బిగ్ బాస్ హౌస్ అంతా ఎలా అయిపోయిందంటే అండి, ఎప్పుడు దీని మీద నాగార్జున గారు బాగా ఫైర్ అయిపోతారో అనుకున్నప్పుడు చాలా నెమ్మదిగా ఉంటారు. ఎప్పుడు దీని గురించి అసలు ఏ క్లాసు ఉండదు కదా, దీనికి ఏముందిలే అని అనుకున్నప్పుడు మాత్రం రైజ్ అయిపోతుంటారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అస్సలు ఎవ్వరికి ఊహ కూడా అందట్లేదు. ఇక రింగ్ విషయానికి వస్తే, ట్రయాంగిల్ విషయం పక్కన పెడితే రింగ్ విషయం ఇక్కడ కనీసం ఎందుకమ్మా రీతు నువ్వు అలాంటి పనులు చేస్తావని ఒక్క మాటన్నా అన్నారా? అసలు నిన్ను ఆల్రెడీ ఆమె చెప్పేసింది, సంచాలకు చెప్పేసింది, నువ్వే రైటు, నువ్వే విన్నర్ అని. ఇంకెందుకు ఆ రింగ్ని దాచిపెట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకు నువ్వు కష్టపడిందంతా అక్కడ బురద పోసిన పన్నీర్ లాగా అయిపోయింది కదా. కనీసం నువ్వు కష్టపడిన దానికి నువ్వు ఫేర్గా ఉండుంటే నిజంగా సూపర్గా అనిపించేది. నువ్వు ఆ రింగ్ దాచడం వల్ల అనవసరంగా చాలా గొడవ అయితే అయింది కదా అని ఒక మాటన్నా అమ్మాయిని అన్నాడా? అస్సలు ఏం లేదమ్మా, ఆమె ఆల్రెడీ సంచాలకు చెప్పేసింది కదా, ఇక ఆ అమ్మాయి పెట్టుకుంటే మీకేంటి, పెట్టుకోకపోతే మీకేంటి అన్నట్టుగా ఆ వీడియోలు వేసి మరీ వేసి మరీ చూపించారు. వేసి ఏమన్నా చూపించింది కనీసం రీతు చెప్పాడంటే అది కూడా లేదు. ఓకే, ఇలాగే ఇది కూడా అయిపోయింది. ఇక డేమాన్ పవన్ నువ్వు బాగా ఆడతావు. సో ఇక్కడ నువ్వు ఆడేదానికంటే కూడా దాంట్లో ఉన్న డిఫెక్ట్స్ని కనిపెట్టడంలో ఎక్కువ దృష్టి పెట్టావు అనంటే, ఒక మనిషి కష్టపడి ఆడగలిగిన శక్తి ఉన్నప్పుడు అవి పట్టకపోతే ఇంకేం చేస్తాడు, అది ఎందుకు పట్టలేదని ఆలోచిస్తాడు అంతే కదా. ఇప్పుడు పట్టకపోయినా ఎంత కొట్టినా అతనికే అవి దిగట్లేదు అనంటే ఇక ఏం చేయగలడు? అతనికి ఆల్రెడీ ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇక ఆల్రెడీ భయం ఏర్పడిపోయింది. ఏంటి నేనేమో అక్కడ ఛాలెంజ్ చేశాను, ఆ టెన్షన్ ఉంది, ఇవేమో పట్టట్లేదు, సో కావాలనైతే అతను ఓడిపోలేదు కదా, ఎందుకు ఇలా చెప్పడం అని నాకైతే అనిపించింది. ఇక ఏంటి కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్. ఇక్కడ తనూజ పెట్టేసింది అంటే అది కూడా నాకు తప్పు అనిపించిందండి. తనూజ అక్కడ జస్ట్ పెట్టేయలేదు, అది ప్రోమో పరంగా మీరు ఎడిట్ చేశారు. అక్కడ చాలా మంది ట్రై చేసిన తర్వాత అది పెట్టేటప్పుడు చివరికి ఆ అమ్మాయి అది లాస్ట్లో పెట్టి కొట్టింది, అంతేకాని ఎవరు ఏం ట్రై చేయకుండా డేమాన్ పెట్టలేంది, జస్ట్ తనూజ పెట్టి అక్కడ చూపించలేదు, అది వీళ్ళంతా ఎడిట్ చేసి చూపించారు. ఏదో ఒకటి అనాలి కాబట్టి అనడం తప్పితే ఇక ఏమీ లేదని అనిపించింది. ఇంకొకటి ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ నిజంగానే, ఎందుకంటే కొన్నిసార్లు ఏంటంటే మనం ముందుగా చెప్తాము, ఏదో కాన్ఫిడెన్స్లో మనము ఒక మాట అయితే అనేస్తాం, దాని తర్వాత అది చేయలేకపోయినప్పుడు ఖచ్చితంగా పక్కన వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఎందుకు చెప్పావు అని అనిపిస్తుంది. ఇప్పుడు తనూజ కూడా బాత్రూంలో రీతు అలాగే పవన్ కూర్చొని ఉంటే ఏంట్రా ఓవర్ కాన్ఫిడెన్స్ ఓవర్ బిల్డప్ ఇచ్చేసి నేనే ఈ టికెట్ ఫినాలే గెలుస్తానని చెప్పావు కదా, ఏమైంది ఇప్పుడు చూసావా, అందుకే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, కాన్ఫిడెన్స్ ఉండాలి అన్నట్టుగా అంటూ ఉంటుంది కదా, తమాషాగానో లేకపోతే ఏదో చెప్తుంటుంది. అలాగే ఇక్కడ డేమాన్ పవన్ కూడా ఏదో మాట అయితే భరణి గారు అనేసరికి ఏదో దాంతో చెప్పేశాడు. దాన్ని సాధించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ కొన్నిసార్లు అది కూడా మిస్ఫైర్ అవుతూ ఉంటుంది కదా. అలాగే డేమాన్ పవన్కి జరిగింది. అక్కడ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అనే పదాలు అయితే వచ్చేసాయి. ఇక ఇతని పక్కన పెట్టేసి ఇక Sanjana గారి గురించి ఓకే, ఆ షేప్ గురించి అయితే చాలా క్లియర్గా చెప్పారు. కాకపోతే నాకేమనిపించిందంటే ఈమెను ఇంకొంచెం అప్రిషియేట్ చేసుంటే బాగుండేది అనిపించింది ఇక్కడ నాకు. ఎందుకంటే ఆమె హౌస్ మొత్తం ఆమెని ఒక నింద మీద నిందలు వేస్తూనే ఉన్నారు. ఏదో ఒక విషయంలో ఆమె మీద స్టాండ్, ఆమె పక్కన స్టాండ్ తీసుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు ఆ షేప్ అది అని అన్నారు, కానీ కనీసం ఒక్కరైనా దాన్ని అది రెక్టాంగిలే కదా అని ఎవరైనా చెప్పారా? ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే ఆమె పక్షాన్ని ఎవరైనా మాట్లాడాలంటే అమ్మో ఇది మళ్ళీ మన నెత్తి మీదకే వస్తుందేమో, ఈమెని ఏదన్నా అంటే ఈమెతో పాటు మనం కూడా అదే వంతు పాడామంటే మన మీదకే వస్తుంది, కాబట్టి మనం కామ్గా సైలెంట్గా పక్కన ఉందామని ప్రతి విషయంలో ఈమెని కార్నర్ చేసేదో లేకపోతే ఈమెని సైడ్ పెట్టేసి ఆమెది ఆమె వదిలేస్తూ ఉంటారనమాట. ఇక ఈమె ఎంత మంది వాదిస్తున్నా తనూజ ఒకవేళ ఆ యొక్క ThanujaBharani గారు ఇవన్నీ వాదించేటప్పుడు ఈమె డెసిషన్ మార్చుకొని భరణి గారిని చెప్పునుంటే ఇక పరిస్థితి ఎలా ఉండేది ఈరోజు? ఏమ్మా వాళ్ళంతా చెప్పారు కాబట్టి నీ డెసిషన్ మార్చుకున్నావని ఇంకా నాగార్జున సార్ ఎన్ని మాట్లాడండి వాళ్ళు. కానీ ఆమె ఎన్ని కాదు, ఆమె అనుకున్న దానికి ఆమె స్టాండ్ అయి నిలుచుకుని చూడండి, దానికి చాలా అప్రిషియేషన్ చేయాలి. కానీ ఇక్కడ అప్రిషియేషన్ అనేది అయితే అస్సలు రానే రావట్లేదు Sanjana గారికి, అదైతే నాకు షూర్గా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారు. సో ఆయనైతే ఈ వారం ఆట అయితే బాగానే ఆడారు. కాకపోతే ఈయన మాటలు మాత్రం ఏదీ లేదనే అర్థమైపోతుంది. ఎందుకంటే ఒక ఆలోచించేది కానీ ఒక కంటెంట్ ఇవ్వడం కానీ అస్సలు లేదు. కానీ ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతాడని 100% అనుకున్న వాళ్ళందరికీ బిగ్ ట్విస్ట్ లాగా అయిపోయింది పరిస్థితి. సో గేమ్స్ అయితే ఈ వారం అయితే బాగానే ఆడాడు, కష్టపడ్డాడు, మంచిదే, కాదని కాదు. కాకపోతే ఇన్ని వారాల నుంచి కష్టపడింది ఒక వారం కష్టపడితేనే ఇచ్చేస్తారా అంటే ఏంటో బిగ్ బాస్ మాయాజాలం అనేది మనకు అస్సలు అర్థం కాని ఊహించినటువంటి కార్యాలే జరుగుతున్నాయని చెప్పుకోవాలి. రీతు ఎలిమినేట్ అవుతుందని ఎవరైనా అన్నారా, అనుకున్నారా? అస్సలు అనుకోలేదు కదా. కాకపోతే జరిగింది. ఇది ప్రతి సీజన్లోనూ జరుగుతుంది. ఒక అనకూడదు కానీ ఒక లవ్ ట్రాక్ లాగా ఉన్న ప్రతి ఒక్కరిలో అమ్మాయిని ఖచ్చితంగా తీసేయడం అనేది ఆనవాయితీగా వస్తూనే ఉంటుంది ప్రతి సీజన్లో కూడా మీరు గమనిస్తే మాత్రం. ఎందుకంటే అబ్బాయిని ప్రస్తుతానికి ఉంచున్నారు, మరి చూడాలి వీళ్ళిద్దరిని తీసేస్తారా లేకపోతే ఒకరినే తీసేసి ఇంకొక సీనియర్ సిటిజన్స్లో ఒకరు మాత్రం కంపల్సరీ అయితే వెళ్ళిపోతారు, లేదంటే ఇద్దరు వికెట్స్ సీనియర్ సిటిజన్స్ నుంచే వెళ్ళిపోవాలి. ఇక వీళ్ళది అట్లా ప్లాన్ చేసుకుంటున్నారో ఏంటో చూడాల్సి ఉంది. టాప్ 6 టాప్ 5 అనేది కూడా చూడాల్సి ఉంది. ఇక ఇలా అయితే ఈ రోజుతో ముగిచ్చేశారు. అన్ని కన్ఫ్యూజన్స్, కొన్ని ఏడుపులు, కొన్ని పెడబొబ్బలు, ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఇక Kalyanకి వచ్చేసరికి బాగా ఆడేవని చక్కగా అప్రిషియేషన్ ఇచ్చారు. సో సెల్యూట్ కూడా కొట్టేశారు, చక్కగా అయితే చెప్పారు. కాకపోతే ఇక్కడ నువ్వు సంచాలకగా, కెప్టెన్గా ఉన్నప్పుడు తనూజ నామినేషన్స్లో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఆపాలి కదా, ఎందుకు ఆపలేదు అని చెప్పేసి ఒక చిన్న మాట అయితే అన్నారు. కాకపోతే ఇంకొకటండి, Sanjana గారిది ఆ నామినేషన్స్ పాయింట్ అదేమన్నా పెద్ద పాయింట్, దాన్ని ఎందుకు తీసుకొచ్చి ప్రజలు చూస్తూ ఉంటారు, ఎందుకు ఈ మాటలు, ఇప్పుడు కన్ఫ్యూజన్స్ రావా? ఒకసారి మనం ఇద్దరిని నామినేట్ చేద్దాం అనుకుంటాం, ఆ నామినేషన్స్ పాయింట్స్ ఇస్తున్నప్పుడు అప్పుడు వేరే మార్చుకోవడంలో తప్పే ఉంది. దాన్ని పెద్ద తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి Sanjana నువ్వు అసలు ఇట్లా అనడం ఏంటి, ఇట్లా మార్చుకోవడం ఏంటి, అదంతా ఆడియన్స్ చూస్తూ ఉంటారు, ఎందుకు అనవసరంగా లేనిపోనివి నెగిటివిటీని క్రియేట్ చేయడం తప్పితే ఇక ఏమీ లేదు. ఈరోజు పెద్ద డొల్లా అన్నట్టుగా అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్లోనే చెప్దాం అనుకుంటాను, కానీ స్టార్ట్ చేసే టైంకి ఫ్లోలో అట్లా వెళ్ళిపోతుంటాను కాబట్టి అప్పుడు రిక్వెస్ట్ చేయలేకపోతున్నాను. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ కోసం.